ఏమండి?
చెప్పు.
ఏమండి, మీ బర్త్డే అని మీకు ఇష్టమైన గులాబీ పూలు చేశాను. తిని ఎలా ఉన్నాయో చెప్పండి.
బాగున్నాయా? బాగున్నాయి, చాలా బాగా చేసావు. ఎప్పటికన్నా ఈసారి చాలా బాగున్నాయి, సూపర్.
ఏమండి, తినేశాక మీకు ఇష్టమైన స్వీట్ చేశాను కదండి, అలాగే మీకు ఇష్టమైన రవ్వల నెక్లెస్ కూడా తీసుకురా.
గులాబీ పువ్వులు ఎక్కడ, రవ్వల నెక్లెస్ ఎక్కడ? ఇది ఎక్కడ కూడదే? నా పుట్టినరోజుకి నేనే కొనుక్కుని మీ పుట్టినరోజుకి నేనే కొనాలా?
నా పుట్టినరోజుకి నేనే వంట చేసుకుని మీ పుట్టినరోజుకి నేనే వంట చేయట్లా? అలాగే.
వంట చేయడం రవ్వల నెక్లెస్ కొనడం ఒకటే అనమాట.
ఏమండి, ఏమీ అలా చిరాగ్గా ఉన్నారు? బ్యాంకు పని అయిందా?
అవలేదే, బ్యాంక్ మేనేజర్ పాన్ డీటెయిల్స్ అడిగాడు.
అవును, మీకు తెలుసు కదా, చెప్పొచ్చు కదా.
అవి చెప్తేనే బండబూతులు తిట్టాడు.
అవునా, మీరేం చెప్పారు?
ఆకు ఒక్క సున్నం తాళపాకని చెప్పానే, పాన్కి అవే కదా వాడతారు.
ఏ పాన్ అడిగితే ఏ పాన్ చెప్పారు మీరు? ఆయన అన్నది పాన్ కార్డ్ నెంబర్ చెప్పమని, తినే పాన్ గురించి కాదు. ఏమండి ఏమండి ఏమండి?
ఏమైంది ఏమైంది అంటే?
ఎదురింటి వాళ్ళ అబ్బాయి సైకిల్ ఎవరో దొంగిలించారటండి.
అలాగా, వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరా ఉంది కదే, అందులోంచి దొరికేస్తాడులే.
లేదండి, కెమెరాలో చూసినా సరే వాడెవడో సరిగ్గా కనపడక పట్టుకోలేకపోయారు వాణ్ణి.
అవునా? అయినా సీసీ కెమెరాలంటే పాతకాలంలో అరుగు మీద ఉండేవి, అవి చీమ చిటుక్కుమన్నా కనిపెట్టేయగలరు.
అరుగు మీద సీసీ కెమెరాలు ఏంటండి?
ఎవరంటావేంటే, మన పాతకాలంలో ఇంటికి ముందు అరుగు మీద ఇద్దరే సవ్వలు కూర్చునేవారు కదా. వీధిలో ఏం జరిగినా వాటి పుట్టు పూర్వత్రాలతో సహా చెప్పేసేవారు. అవి సీసీ కెమెరాలంటే.
ఏంటి ఇంకా రాలేదు?
ఏంటో ఈ జనాలు మరీ ఇలా అయిపోతున్నారు.
ఏంటండి ఏదో డల్గా ఉన్నారు, ఏదో ఆలోచించుకుంటూ వస్తున్నారు?
ఏం లేదే, మా ఫ్రెండ్ ఎలా అయిపోయాడేంటా అని ఆలోచించుకుంటూ వస్తున్నాను.
ఏమైందండి మీ ఫ్రెండ్కి?
రాత్రి తాగి ఇంటికి వెళ్ళినందుకు వాళ్ళ ఆవిడ తలుపు తీయలేదు. దాంతో రోడ్డు మీదే పడుకుని పోయేట పాపం.
అయ్యో పాపం, మరి తెల్లారేకైనా తీసిందా?
లేదే, తాగింది దిగింది అప్పుడే వాడికి గుర్తొచ్చింది.
అవునా, ఏమని గుర్తొచ్చింది?
అదే, తాళం జేబులోనే ఉందని, వాడికి ఇంకా పెళ్ళి అవ్వలేదని.
ఏంటి అంత తాగేసారా? ఏంటండి అంత గట్టి గట్టిగా నవ్వేస్తున్నారు? మీ నవ్వి నచ్చాను వంటింట్లోంచి. ఏమైంది?
ఏం లేదే, గ్రూప్ లో ఎవరు టచ్ లో ఉండట్లేదని ఈ మధ్యన అడిగితే మెసేజ్ వచ్చింది ఒకటి, దాన్ని చూసి నవ్వుకుంటున్నాను.
అంత నవ్వొచ్చే మెసేజ్ ఏమొచ్చిందండి?
మా ఫ్రెండ్ ఒకడు పెళ్లి రోజు అని మెసేజ్ పెట్టాడు.
దానికి అంత నవ్వెందుకు? విష్ చేస్తే సరిపోతుందిగా మీరు.
దానికి ఇంకొకటి రిప్లై పెట్టాడు, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎవరో గ్రూప్ లో డిస్కస్ చేయొద్దని.
అంటే మీ హస్బెండ్స్ ఉన్నారే.
ఏంటండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు కదా, ఎక్కువైపోయిందని ఏమన్నారు? మందులేమైనా రాసిచ్చారా?
అదేం చెప్పలేదే, మందులు రాయలేదు, ఏమీ రాయలేదు. ఆయన గుడికెళ్ళి రమ్మన్నారు.
మనసు ప్రశాంతంగా ఉంటుందని దండం పెట్టుకోమన్నారేమో రోజు.
అనలేదే, గుడి అనలేదే. గుడి మెట్ల దగ్గర పెట్టుకునే చెప్పులన్నీ కలిపేసి ఆ మెట్ల మీదే కూర్చోమన్నారు.
చెప్పులన్నీ కలిపేమన్నారా? దేనికండి?
భక్తులందరూ వచ్చి వాళ్ళ చెప్పులు వాళ్ళు వెతుక్కుంటూ ఉంటారు కదా, ఆటోమేటిక్ గా ఒత్తిడి ఎగిరిపోతుందని చెప్పారు.
ఆ ఒత్తిడి తగ్గించడంలో ఇదొక కొత్త పద్ధతి అన్నమాట.
రెడీ అయిపోయావా? వచ్చాయి.
అయిపోయిందండి. కానీ ఈ మధ్య రెడీ అయిన కొద్దిసేపటికే ఫేస్ అంతా ఆయిలీ అయిపోతుంది. ఏదైనా సలహా ఇవ్వండి, ఏం చేయాలో.
అయితే వింబార్ వాడు, 100 నిమ్మకాయల శక్తి గలది, దాగి ఉన్న జిడ్డును కూడా వదిలించేస్తుంది.
మిమ్మల్ని అడిగాను చూడండి, నన్ను నేను కొట్టుకోవాలి.
ఏమండి ఏమండి, మీ పుట్టినరోజు ఇంకో 3 రోజుల్లో ఉంది కదా, మీకు ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలనుంది నాకు. మీకు ఏ గిఫ్ట్ కావాలో చెప్పండి.
నాకా? నాకు గిఫ్ట్స్ ఏం వద్దే.
అలా కాదండి, ఏదో ఒకటి ఇస్తాను. మీకు బాగా ఇష్టమైంది ఏంటి చెప్పండి.
నాకు గిఫ్ట్ ఏం వద్దే, నువ్వు ప్రేమగా మంచిగా మర్యాదగా మాట్లాడితే చాలు.
నేను మీకు గిఫ్టే ఇస్తాను.
నా కర్మ, నా కర్మ. పట్టు చీర 20 రూపాయలు, సిల్క్ చీర 10 రూపాయలు, కాటన్ చీర 5 రూపాయలు.
ఏమండి?
ఆ చెప్పు.
నాకు ఒక 500 రూపాయలు ఇవ్వండి, 20 పట్టు చీరలు 10 సిల్క్ చీరలు కొనుక్కుంటాను.
మతికాని పోయిందేంటి? 500కి అన్ని చీరలు ఎవడిస్తాడు?
అదేంటండి అలా అంటారు? బయట వినిపించట్లేదా మీకు?
నువ్వు విన్న అనౌన్స్మెంట్ చీరలు ఇస్త్రీ చేసేవాడు, చీరలు అమ్మేవాడు కాదు.
అవునా? ఇంకా 25 చీరలు చవకగా కొనిపడచ్చు అనుకున్నాను. ఏమిటో,
చీరల మీద మీ పిచ్చి పీక్స్కెళ్ళిందే.
ఒక ప్యాంటు మీద 4 చొక్కాలు మార్చే వాళ్ళకి ఏం తెలుస్తుంది చీరల వాల్యూ? చీర కలర్ అది బాగుంది, చాలా బాగుంది.
ఏంటి మళ్ళీ కొత్త చీర? నిన్న కాక మొన్నే కదా ఒకటి.
ఆగిపోయారా? చెప్పండి చెప్పండి. నిన్నగాక మొన్న ఇంకొకటి ఏదో అంటున్నారుగా, చెప్పండి చెప్పండి. ఆగిపోయారా? మాట్లాడండి.
అబ్బే అబ్బే, అదేం లేదు బంగారం. మొన్న కూడా ఒక చీర తీసుకున్నావు కదా, రెండు తీసుకోవచ్చు కదా అని నా ఉద్దేశం, అంతే.
ఆహా, అదా మీరనేది. అయ్యో సారీ అండి, నేను ఇంకా మీరు తిడుతున్నారు అనుకున్నాను. ఈసారి రెండే తీసుకుంటానులేండి.
అలాగే రా, అలాగే. ఈసారి నీ ఇష్టం. అమ్మయ్యా, సింగిల్ గ్యాప్లో మిస్ అయిపోయాను. జాగ్రత్తగా ఉండాలి. ఛీ, ఏదో జీవితం ఏదో జీవితం, సమస్యలు బాధలు తట్టుకోలేకపోతుంది బాబు. ఏమేవ్ అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోలేను పండు.
అవునండి, అయితే ఒకసారి డీమార్ట్కి వెళ్దాం.
నేనేమంటున్నాను, నువ్వేం చెప్తున్నావు?
ఇప్పుడు వెళ్ళి ఎప్పుడు తిరిగి వస్తారో ఏంటో, అప్పటి వరకు సరుకులు ఉండొద్దు.
అంటే నేనేమైపోతానని కాదు, ఇంట్లో సరుకులు ఉంటాయో లేదో అని. ఛీ, ఉన్నది.
Thank you for watching. Subscribe Kushi sisters. Bye bye.